బేల మండలంలో రేపటి నుండి ఈ నెల 24వ తేదీ వరకు గ్రామ సభలు నిర్వహిస్తున్నట్లు మండల ప్రత్యేక అధికారి ఎస్సీ కార్పొరేషన్ ఈడీ మనోహర్ తెలిపారు. ఎంపీడీఓ మహేందర్ కుమార్, ఎంపీడీఓ మహేష్ కుమార్తో కలిసి మీడియాతో మాట్లాడారు. బేల మండలంలో రేపటి నుండి 24వ తేదీ వరకు రైతు భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పైన గ్రామాల్లో గ్రామ సభల్లో నిర్వహిస్తున్నామని పేర్కొన్నారు. గ్రామ ప్రజలందరూ గ్రామ సభకు హాజరై సహకరించాలన్నారు. ఈ గ్రామ సభల్లో అర్హులైన నిరుపేద కుటుంబాల జాబితాను తాము సిద్ధం చేసి తీర్మానించి కలెక్టర్కు పంపిస్తామని పేర్కొన్నారు. గ్రామాల్లో ఇప్పటి వరకు దరఖాస్తు చేయని వారు ఎవరైనా ఉంటే గ్రామ సభల్లో దరఖాస్తు చేసుకోవాలని సూచించారు.
గ్రామసభ నిర్వహించడం జరుగుతుంది. ఈ గ్రామ ప్రభుత్వం మన ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, కొత్త రేషన్ కార్డ్స్ మరియు లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేసే విధంగా ఈ 4 రోజుల నుండి ఇంటింటి సర్వే నిర్వహించడం జరిగింది. ఈ సర్వేలో భాగంగా లిస్టులన్నీ వెరిఫై చేసి వాటిలో మంజూరు చేయవలసినవి, మంజూరు చేయలేనటువంటివి చేసి లిస్టులు రేపటి నుండి 4 రోజుల పాటు ప్రతి గ్రామంలో గ్రామసభ నిర్వహించడం జరుగుతుంది. ఈ గ్రామ సభలు మన మండలంలో 37 గ్రామ పంచాయతీలు ఉన్నవి. బేల మండలంలోని ప్రతి విలేజ్లో రేపు 8 గ్రామ పంచాయతీలు, 22 నాడు 8 గ్రామ పంచాయతీలు, తర్వాత 23 నాడు 12 గ్రామ పంచాయతీలు, తర్వాత 24 నాడు 9 గ్రామ పంచాయతీలలో గ్రామ సభలు నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి గ్రామస్తులందరికీ తెలియజేసేది ఏంటంటే, ఈ గ్రామ సభలలో లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియ గురించి వారి నమోదు చేసుకున్నటువంటి పేర్లని ప్రదర్శించడం జరుగుతుంది. వాటిలో ఎవరికైనా అభ్యంతరాలు ఉంటే వాటిని తీసుకొని పై అధికారులకు పంపించడం జరుగుతుంది. కాబట్టి దయచేసి.